జై శ్రీరామ్. విశ్వేశం మాధవం డుండిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. ఆది మణికర్ణికా క్షేత్రంలో విశ్వనాథుడు కొలువై ఉండగా ఈ విశ్వనాథుడు మన అందరినీ పాలిస్తూ ఉన్నాడు. అందరూ ఆయన పిల్లలంగా మనం వ్యాకరణవేత్తలు చెప్పినట్టుగా జగదఃపితరౌ వందే పార్వతీ పరమేశ్వరం ఈ భావనను అనుసరించి తల్లిదండ్రుల దగ్గర మనం ఉండాలి అని కాశీ వస్తూ ఉన్నాం. ఈ కాశీ క్షేత్రం సనాతన ధర్మానికి ఆలంబనంగా ఉన్నది. ఈ కాశీ క్షేత్రంలో సనాతన ధర్మం నిలబడుతూ ఇప్పటికీ ఉన్నది అని అనడానికి కారణం ప్రస్తుతం మనల్ని పరిపాలిస్తూ ఉన్నవారు, మనల్ని చూస్తూ ఉన్నవారు, ధర్మరక్షణనే పరమావధిగా జీవనం సాగిస్తూ ఉన్నవారు మోదీ గారు. ఇక్కడి నుంచే వారు ప్రధానమంత్రిగా, ఒక ఎంపీ అనండి, ఎంపీగా వారు ప్రధానమంత్రిగా ఉండి వారు ఉండగా ఈ సందర్భంలో కాశీ క్షేత్రంలో సనాతన ధర్మాన్ని పెద్దలు ఏ విధంగా నిలబెడుతూ ఉన్నారు, సనాతన ధర్మం కోసం వారు చేస్తూ ఉన్న కృషి శ్రీ రామతారకాంధ్రాశ్రమం మేనేజింగ్ ట్రస్టీ వారి తాతగారు అయిన పూర్వాశ్రమం రామభద్రేంద్ర సరస్వతి స్వామి వారి స్థాపించిన ఈ ఆశ్రమంలో సనాతన ధర్మం కోసం వారు పాటుపడుతూ ఉన్న ఈ కార్యానికి వారు చెబుతూ ఉన్న సమాధానం వారి నుంచి విందాం. నమస్కారం శాస్త్రి గారు.
నమస్కారం అండి.
సనాతన ధర్మం కోసం మీరు చేస్తూ ఉన్న కృషిని మేము వింటూ ఉన్నాం. ఇప్పుడు మనం రక్షించుకోవలసిన సనాతన ధర్మాన్ని ఈ సందర్భంలో మీ కృషి ఎంతవరకు ఉన్నది అని మీరు చేస్తూ ఉన్న కార్యాలు మేము తెలుసుకోవాలని, మా ద్వారా అందరూ అనుసరించాలి అని అనుకుంటూ ఉన్నాం. మీరు చేస్తున్నది ఒకసారి చెప్పాలి అని ప్రార్థన.
తప్పకుండా. అందరికీ నమస్కారం. మన కాశీలో మన ఆశ్రమం శ్రీ రామతారకాంధ్రాశ్రమం చాలా ఏళ్ల నుంచి మన తెలుగువారికి, మన హిందూ ధర్మం, సనాతన ధర్మం పాటించే వాళ్ళందరికీ, కాశీ వచ్చిన వాళ్ళందరికీ సేవ చేస్తూ వస్తుంది. ఇప్పుడు ఈ మధ్య మనం బంగ్లాదేశ్లో జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకుంటే చాలా బాధాకరమైన సమాచారం వస్తుంది అక్కడి నుంచి. అది కూడా మనకి ఇప్పుడు వీడియోలు చూస్తున్నాము, సమాచారాలు చూస్తున్నాము. మన సనాతన ధర్మీకులకు వారికి రక్షణ లేదు చాలా చోట్ల. అట్లాగే కొన్ని మన భారతదేశంలో కూడా అట్లాగే వస్తుంది. చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కానీ ఏంటంటే మనం కూడా అందరూ రకరకాల వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. మనం కూడా మన ఏర్పాట్లు, మన ప్రయత్నాలు చేద్దామనే దృష్టిలో మన ఆశ్రమం తరఫున మేము గత శనివారం ఆశ్రమంలో పెద్దలు సూచించిన ప్రకారము 108 సార్లు సామూహికంగా హనుమాన్ చాలీసా పారాయణ చేశాము. సంకల్పం కేవలం మన సనాతన ధర్మ రక్షణ గురించి, సనాతన ధర్మ ప్రతిష్టత గురించి, సనాతన ధర్మ ముందు ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచిగా ఉండాలని ఉద్దేశంతోనే హనుమాన్ చాలీసా పారాయణ చేయడం జరిగింది. అందులోనే పెద్దలు కూడా ఇంకో శ్లోకం కూడా అందులో చెప్పమని సూచించారు. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత దయాసింధో ధర్మ రక్షాం కురు ప్రభో అనే శ్లోకాన్ని కూడా వారు సూచించారు. మన హనుమాన్ చాలీసా చేసినప్పుడు ఒకసారి హనుమాన్ చాలీసా పూర్తయిన తర్వాత ఈ శ్లోకం చెప్పటం, మళ్ళీ హనుమాన్ చాలీసా మొదలెట్టడం, అట్లా 108 సార్లు చేస్తూ 108 కొబ్బరికాయలు కొడుతూ మేము ఇట్లా ధర్మం గురించి, మన సనాతన ధర్మం గురించి ఇట్లా చేసుకొచ్చాము. ఇప్పుడు కూడా పెద్దలు ఏం సూచించారంటే, చాలామంది ఇట్లా మీరు చేస్తున్నారు చాలా మంచిది, కానీ మీరు కూడా ఇంకా 10 మందికి చెప్పి, ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు 10 మంది, అట్లా మీకు తెలిసిన వాళ్ళు ఇంకో 10 మంది, ఇంకో 10 మంది, ఇట్లాగే దీన్ని ప్రచారం చేస్తూ ప్రతి ఇంట్లో ప్రతి వాళ్ళు, ఇది చిన్నపిల్లలు అవనండి, పెద్దవాళ్ళు అవనండి, ముసలి వాళ్ళు అవనండి, ఆడవాళ్ళు అవనండి. ఇప్పుడు కొంతమంది బయటకు వచ్చి ధర్నాలు ఇవన్నీ చేస్తుంటారు, మనం అట్లా చేయలేము. కానీ మన ఇంట్లో మనం కూర్చుని ఆంజనేయ స్వామిని కొలిస్తే ఆంజనేయ స్వామి తప్పకుండా మన కోరికను నెరవేరుస్తారు. ఇది సామూహికంగా చేసి ప్రతి ఇంట్లో కూడా చేస్తే మాత్రం ఇది ఇంకా ఎక్కువ ప్రభావం అనిపిస్తుంది. దానికి గాను మేము అందరినీ కోరేది ఏంటంటే, ఈ శ్లోకాన్ని అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత దయాసింధో ధర్మ రక్షాం కురు ప్రభో అనే శ్లోకాన్ని ప్రతి ఇంట్లో ప్రతి వాళ్ళు రోజుకి కనీసం 27 సార్లు దీన్ని జపిస్తూ ఉదయాన్నే ఇది కనీసం 108 రోజులు చేయాలని కోరటం జరిగింది. అట్లా చేయటం వల్ల మనం ఎట్లాగో మన పని మనం చేసుకుంటూనే ఉన్నాము, మన పొట్ట గురించి మనం ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. కానీ మన బాధ్యత, మన ధర్మాన్ని, మన హిందుత్వాన్ని, మన సమాజాన్ని అందరినీ కాపాడుకునే బాధ్యత కూడా మనది ఉంది. కాబట్టి మనం అందరం కలిసి, ఇప్పుడు నేను చేస్తున్నాను, నేను మీకు చెప్తున్నాను, మీరు 10 మందికి చెప్పండి, వారు ఇంకో 10 మందికి చెప్తారు. ఇట్లా కనీసం ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకున్నా ఆంజనేయ స్వామి తప్పకుండా వింటారు మన మాట. ఈ మాటని వారు విని మన రక్షణ గురించి వారు ఎప్పుడు మన వెనక నిలబడతారని మా కోరిక, మా ఆశ, మేము భావిస్తున్నాము, నమ్ముతున్నాము. నమస్కారం.
గారు, మీరు చెప్పినట్టుగా మేము మాకు తెలిసిన వారికి 10 మందికి చెప్పి ఆ 10 మంది 10 మందికి చెప్పమని సనాతన ధర్మానికి రక్షణకు మా మంది కృషి చేస్తాము. మీరు చెబుతూ ఉన్న మాటలు మాకు అందరికీ కూడా ఆదర్శంగా ఉన్నాయి అని తెలియజేస్తూ నమస్కారాలు.
ధన్యవాదాలు.
మనం అందరం ఈ మహత్కార్యంలో భాగస్వాములు అవుదాం. అందరం దీన్ని అనుసరిద్దాం. వారు చెప్పిన శ్లోకం అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత దయాసింధో.